ముక్తినాథ్ టెంపుల్ అండి ఇది. చాలా కొండపైకి ఎక్కాము. ఇది దేవాలయం అండి. స్వామివారి శ్రీమన్నారాయణ స్వామివారి సన్నిధిలో ఉన్నాము. మనసంతా స్వామి మీద ప్రేమ అనురాగాలు నిండిపోయి కొండెక్కామండి. చాలా ఆనందంగా అనిపించింది. కానీ నేను ఎప్పుడూ బయటికి రాలేదు, ఏ టూర్కి వెళ్ళలేదు, ఏ తీర్థయాత్రలు చేయలేదు. అసలు ఇలా ముక్తినాథ్ వస్తానని, ముక్తినాథుని దర్శించుకుంటానని నేను కలలో కూడా అనుకోలేదండి. ఎందుకనంటే ఎప్పుడు బయటికి రావడానికి ఇంట్రెస్ట్ చూపించను. కానీ ఈసారి ఎంత రాను వద్దు అనుకున్నా కూడా భగవంతుడు మరి ఎందుకో తెలియదు, తను పట్టుబట్టి నన్ను తీసుకొచ్చారనిపించింది. నేను పట్టుబట్టి స్వామిని చూడటానికి రాలేదు, స్వామి పట్టుబట్టి నన్ను చూడటానికి స్వామివారు తన సన్నిధికి పిలిపించుకున్నారా అని అంత అనిపించిందండి. ఈ టూరు రిజర్వేషన్ చేయించుకున్నాక, రిజర్వేషన్ అయ్యాక కూడా రేపు ఊరు వెళ్తామనంగా కూడా రాను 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 అనే అంటున్నాను. ఒక్క పూట ముందు ఉంది అన్నాక కూడా అప్పుడు బట్టలు సర్దుకున్నాను. స్వామివారి అనుగ్రహం నా మీద చాలా ఉందని చెప్పి ఎన్నోసార్లు లక్షల కోట్ల సార్లు అనుకున్నాను. ఇప్పుడు దాన్ని ఇంకా కూడా స్వామివారు నాకు నిదర్శనం చూపించారు. తల్లి, నీ మీద నాకు చాలా ప్రేమ ఉంది, అందుకే నేను నా దర్శనానికి పిలిపించుకున్నానని. ఈ అనుభవాన్ని జన్మలో మర్చిపోలేనండి. అసలు ఈ ముక్తినాథం అనేది ఒకటి ఉన్నదని, అక్కడికి నేను వస్తానని, స్వామిని దర్శించుకుంటాను అని చెప్పి నేను కలలో కూడా అనుకోలేదు. ఈరోజు ఇది నా అనుభవం అండి. స్వామివారిని ఇంకా దర్శించుకోలేదు, నేను స్నానం చేసి వచ్చాక దర్శించుకుంటాను. ఇదంతా చూశాక నాకు ఆనందం కలిగి వీడియో తీసుకుంటున్నాను. ఇంట్లో చాలామంది నడిచి వచ్చిన వాళ్ళు ఉన్నారండి. ఇక్కడికి వచ్చాక నాకు బాగా జలుబు చేసి దగ్గు వస్తుంది, గొంతు కూడా సరిగా రావడం లేదు. ఈ కొద్దిగా కూడా ఇక్కడికి వచ్చాక వచ్చిందండి. ఈ వాయిస్ ఇవ్వడానికే ఇచ్చారా స్వామి నాకు అనిపించింది. స్వామికి నేను ఏం చేసి రుణం తీర్చుకోగలను అనిపిస్తుంది. ఆయన నామస్మరణ చేసుకొని ఆయన పాదాల దగ్గర ఇంత సేవ చేసుకోవడం తప్ప నేనేం చేయగలుగుతాను? ఈ జన్మకు నేను కోరుకున్నది ఇదే కాబట్టి అదే నాకు కలిగించారు. ఇంతకంటే సంతోషం నాకు ఇంకొకటి లేదు. చాలా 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 ఆనందంగా ఉంది నాకు. చాలా అంటే చాలా, కొద్ది కూడా కాదు. నా జీవితంలో ఇది మరపురాని అనుభవం. క్షేమంగా వచ్చాము. వారం రోజులైంది మేము టూర్కి వచ్చి, ఇంకొక వారం ఉంది. అలాగే ప్రతి చోట కూడా స్వామి ఎంతో కనికరం చూపించారు. అయోధ్యలో కానివ్వండి, నైమిషారణ్యంలో కానివ్వండి. అసలు నేను ఇంత ఈ జీవితంలో ఇవి చూస్తానని అనుకోలేదు, ఇంత అనుభవం నాకు కలుగుతుందని అనుకోలేదు. ప్రతి చోట కూడా ఎంతో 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 ఆశీర్వదించారు నన్ను స్వామివారు. చాలా అంటే చాలా. అసలు ఇంకా వారం రోజులు ఉంది ట్రిప్పు, కాశీ ఉంది, కుంభమేళా ఉంది. అవన్నీ కూడా స్వామివారు నన్ను చక్కగా ఆశీర్వదించి వారి దర్శనం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను స్వామివారిని. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.